పార్టీ అయిపోయాక గంగా వీళ్ళందరూ కూడా ఇంటికి వస్తారు. ఇంటికి వచ్చేసరికి బయట చెంగయ్య అయితే గంగాధర్ కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. ఇక గంగ ఫుల్గా డ్రింక్ చేసి ఉండటంతో గంగ అయితే అక్కడ ఉన్న వాళ్ళ మామయ్యని అయితే అనరాని మాటలన్నీ అంటూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న శ్రీలక్ష్మి అలాగే పాండు గంగని ఎంత ఆపినా సరే ఆగకున్నా గంగ అయితే చెంగయ్యని ఇలా అంటూ ఉంటుంది. మామగారు మామగారు అని పిలుస్తుంది. దాంతో అక్కడ ఉన్న చెంగయ్య అయితే ఏ నువ్వు నన్ను అలా పిలకు అని చెప్పి అంటూ ఉంటాడు. అవునా, అలా పిలవద్దా? అయితే మాజీ మామయ్య గారు లేదంటే ఒక దొంగ నాటకాలు ఆడే మామగారు అని మిమ్మల్ని పిలవాలా అని చెప్పి గంగ మత్తుమందులో ఉన్న గంగ ఎన్నెన్నో మాటలు అంటూ ఉంటుంది. అది విని చెంగయ్య ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక చెంగయ్య ఏం మాట్లాడుతున్నా నువ్వు అని చెప్పి అంటాడు. ఇక గంగ అయితే ఇప్పుడు నేను మాట్లాడుతాను, మీరు మూసుకొని వినండి. అయినా మీరు ఒక 420 గర్ల్, మీరు ఎలాంటి వారంటే ఒక భర్తని ఒక భార్యని విడదీస్తారా? అసలు మీకు అలాంటి ఉద్దేశం ఎలా వచ్చింది? మీ కొడుకు సంతోషమే కదా మీరు కోరుకునేది. అలాంటప్పుడు మీ కొడుకుని ఆ భార్య దగ్గర ఉండకుండా ఎందుకు దూరం చేయాలనుకుంటున్నారు అని చెప్పి గంగ అయితే చెంగయ్యని నిలదీసి అడుగుతుంది. దానికి చెంగయ్య అయితే ఏం మాట్లాడకున్నా మౌనంగా ఉండిపోతాడు. ఇక గంగ అయితే చెంగయ్యని మీరు ఒక 420, మీరు ఒక మాయ మాటలు చెప్పి జనాల్ని నమ్మించే మనిషి, మీలాంటి మనిషి కానీ ఒక్క ఇంట్లో ఉంటే చాలు ఆ ఇల్లే నాశనం అయిపోతుంది అని చెప్పి చెంగయ్యని అంటూ ఉంటుంది. ఇదంతా విని అక్కడ ఉన్న శ్రీలక్ష్మి పాండు వాళ్ళిద్దరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక అక్కడే ఉన్న గంగాధర్ అయితే చాటుగా ఈ మాటలన్నీ వింటూ చాలా భయపడుతూ ఉంటాడు. ఇప్పుడు మా నాన్న కానీ ఏం చేస్తాడో ఏంటో, నేను ఇంటికి వెళ్తే మా నాన్న నన్ను ఉండనివ్వడు అని చెప్పి గంగాధర్ అయితే భయపడుతూ ఉంటాడు. ఇక చెంగయ్య అయితే అలా నోరు మూసుకొని గంగ అన్న మాటలన్నీ కూడా అంటూ ఆ గంగ మాటలను వింటూ ఉంటాడు. ఇక గంగ చెంగయ్యని గట్టిగా తిడుతూ ఉంటుంది. Please subscribe.